స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని ఇందిరమ్మ కాలనీలో MLA ప్రేమ్ సాగర్ మరియు కలెక్టర్ దీపక్ కుమార్ కలిసి మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ వానాకాలం వచ్చే వ్యాధుల నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలిపారు. పర్యావరణం, పచ్చదనం, స్వచ్ఛదనం, పరిశుభ్రత వంటి అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ చిట్యాల సతీష్, మున్సిపల్ చైర్మన్ సురిమిల్ల వేణు, వైస్ చైర్మన్ గెల్లు రజిత, అధికారులు, ప్రజాప్రతినిధులు భారీగా పాల్గొన్నారు.
మిగతా మున్సిపాలిటీ మంచిర్యాలతో కంపేర్ చేసి మనం పోటీ చేసుకున్నప్పుడు చాలా వెనుకబడినాం కాబట్టి చాలా చేయాల్సిన అవసరం ఉన్నది. దానికి ఎప్పటివరకు అయితే సరే మన కౌన్సిలర్లు, మన నాయకులు ఎట్లాగో మాతో పాటు పనిచేస్తారు, వారితో పాటు ప్రజలు కూడా 100కి 100% సహకరిస్తేనే ఈ అనుకున్న కార్యక్రమాలు అయితే. ఎందుకంటే ప్రభుత్వం అనేది పైకి ఏం రాదమ్మా, అందరం మనం ఎవరికి అందరం కలిస్తేనే ప్రభుత్వం అవుతుంది. ఇప్పుడు ఎక్కడ ఇంత ఏదైతే కార్యక్రమం ఉందో మీ ఇల్లు మీరు శుభ్రంగా పెట్టుకుంటే మీ ఇంట్లో లోపలికి నీళ్ళు రావు, దోమలు రావు, రోగాలు రావు, అన్నీ మీరు అరికడితే ఫస్ట్ మీ ఇల్లు మీరు చూసుకుంటే తర్వాత బయట.
సో దానికోసం నాన్ కమ్యూనికేబుల్ డిజీజ్ ఆపడానికి పరిశుభ్రత మోస్ట్ ఇంపార్టెంట్ ఉంటుంది. సో దానిలో మనము ఇప్పుడు ఏమేం చేస్తున్నాము, ఆల్ క్లీనింగ్ చేస్తున్నాము, డ్రైన్ క్లీనింగ్ చేస్తున్నాము. దాంతోపాటు ఏమైనా మనకి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి, దానికి సంబంధించిన క్లోరినేషన్ అన్నీ చేస్తున్నాము. వ్యాధి స్ప్రెడ్ అవుతుంది, డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు. సో ఈ దానికి ఆపడానికి ఫ్రైడే డ్రై డే చేస్తున్నాము. దానికి 100% చేస్తే మాత్రమే ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది. ఎందుకు ఒకసారి చైన్ బ్రేక్ కాలేదు తర్వాత మళ్ళీ ఎన్నిసారి చేస్తే it will continue for some time. And ఇప్పుడు ఇంకా చూస్తున్నాను, I think మన జిల్లాలో కూడా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.